ఎర్లీ స్టేజ్‌లో కొంతమందికి పుట్టేస్తుంటారు గదా!
నేనే అనుకున్నా చిన్నపిల్లలు, నాకంటే చిన్న పిల్లలు కూడా డెలివరీలోకి వస్తుంటారు మా దగ్గరికి.
<laughs> ఓకే.
వాళ్ళతో పోలిస్తే నేనే బెస్ట్.
హ్మ్.
ట్వంటీ ఇయర్స్కే నలుగురు పిల్లలు కనేసి ట్యూబెక్టమీ కూడా చేపించుకుంటారు ట్వంటీ ఇయర్స్కే.
ఓకే. హ్మ్.
సో వాళ్ళు థర్టీన్ ఫోర్టీన్కే పెళ్ళిళ్ళు అయిపోయి ఉంటాయి.
హ్మ్. మీరు ఆపరేషన్ థియేటర్‌లో వీడియోస్ తీస్తున్నప్పుడు ఎవరైనా పేషెంట్ చూసి సడెన్‌గా ఏంది వీడియో తీస్తుంది ఈ అమ్మాయి రీల్స్ చేస్తదని గుర్తుపట్టడం ఇలా జరిగిందా?
నేను తీసినప్పుడు ఏం గుర్తుపట్టరు, కానీ తీయక ముందు నుంచి అక్క రీల్స్ అక్క అంటారు, చెప్పక్క
<laughs> రీల్స్ అక్క దగ్గర డెలివరీకొచ్చామంటారా?
రీల్స్ అక్క అంటారు, అక్క మా ఆయన నీకు పెద్ద ఫ్యాన్ అక్క అంటారు.
<laughs> ఆ!
అలా మెయిన్ హై మామ హై మామ హై మామ వరలక్ష్మి అంటారు మామూలుగా అయితే నంద్యాల నన్ను హై మామ వరలక్ష్మి హై మామ. ఫస్ట్ లో అది డైలాగ్ జస్ట్ హాయ్ మామ హాయ్ మామ అంటుంటే అది పట్టుకొని హాయ్ మామ వరలక్ష్మి గారు అని పిలుస్తుంటారు రోడ్డు మీద.
<chuckles> ఓకే. హ్మ్.
అలా పిలుస్తున్నారని చెప్పి డైలాగ్ వదిలేసిన, రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పిలుస్తున్నారు.
<chuckles> ఓకే. మీ చేతి మీద ఈ లైన్స్‌కి రీజన్ ఏంటి?
డిజైన్ వేసుకున్నా.
హ్మ్. బ్లేడ్స్‌తోనా?
అవును, మెహందీ వేసుకోవచ్చు, అలా కూడా వేసుకోవచ్చు. నాకు అలా ఇష్టం కాబట్టి అలా వేసుకున్నా. జస్ట్ అంతే.
ఎందుకు వేసుకోవాల్సొచ్చింది?
అప్పుడప్పుడు అట్లా జరుగుతుంటాయి కొన్ని కొన్ని.
<chuckles> ఎలాంటి సిట్యుయేషన్‌లో జరుగుతుంటది?
అవి జరుగుతుంటాయి.
<chuckles>
ఎలాంటివంటే చెప్పుకునేంత పెద్దవి కాదు, అంతే.
బ్లేడొచ్చి కింద పడినప్పుడా?
పైనుంచి జారి అట్లా కింద పడింది, ఎందుకు బాగుంది కదా అని అట్లా రెండు సార్లు గీకింటా అంతే, అంతకు మించి ఏం లేదు.
<chuckles>
అది
పైకి ఎంత స్మైలీ ఫేస్ ఉందో లోపల అంత బాధుంది. అయినా మీరు చెప్పుకోవట్లేదు.
తీర్చరు కదా ఎవరు పైకి చూపిస్తే.
<chuckles> హ్మ్.
సో ఎవరిది వాళ్ళ దగ్గరే ఉండాలి.
హ్మ్.
పైకి చూపించి సింపతి సానుభూతి ఇలాంటివి వస్తే నాకేం రాదు దాంతో. సో ఇలాగే ఉండాలి. ఆ సింపతి దానికోసం వచ్చి నేను ఓదారుస్తా, నేను ఉద్ధరిస్తా, నేను సపోర్ట్ ఉంటా, ఇట్లాంటివి వస్తాయి.
<chuckles>
సో అలాంటివన్నీ సెట్ అవ్వవు కాబట్టి మన ప్రాబ్లమ్స్ పది మందికి చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎవరు తీర్చరు, ఆర్చరు, మనకు మనమే సపోర్ట్ అంతే.
హ్మ్. వీడియో చేసాక లాస్ట్‌లో కన్నెందుకు కొడతారు అంత క్యూట్‌గా?
యాక్చువల్లీ నాకు చిన్నపిల్లలు చూడగానే కన్నుకొట్టడం అలవాటు.
ఓకే.
నా మెయిన్ నా నా అల్లుడు అంటే మా ఆయన అక్క కొడుకు అనమాట.
హ్మ్.
వాడు వాడికి టూ ఇయర్స్ ఉన్నప్పుడు మాకు పెళ్ళైంది. అప్పుడు వాడు మా దగ్గరే పడుకునేవాడు చిన్నపిల్లడు. వానికి ఎప్పుడు ఇట్లా కొట్టి కొట్టి నువ్వు నాకు కొట్టరా నువ్వు నాకు కొట్టరా అని వానితో కొట్టించుకుంటుంటే కన్ను.
హ్మ్. <chuckles> ఓకే.
ఫస్ట్లీ నాకు అంటే మామూలుగా అబ్బాయిలు బండ్ల మీద పోతుంటారు, నేను నడుచుకుంటూ పోతుంటా. నేను ఎక్కువ సామాన్యంగా తల ఎత్తాను. కొంతమంది అబ్బాయిలు తల ఎత్తి చూస్తే కన్ను కొడతారు అబ్బాయిలు పోతూ పోతారు రోడ్డు మీద.
<chuckles>
వాళ్ళకెట్టు కొట్టలేను కదా అని నేను పిల్లలకు కొడుతుంటా. అది
ఓకే.
అంటే వాళ్ళు డైరెక్ట్ గా ఫేస్ చూసి కొట్టేస్తారు అబ్బాయిలు, మనం కొట్టలేం కదా.
<laughs> హ్మ్.
నేను పిల్లలకు చూసి కొట్టి అట్లా నేర్పించడం అలవాటు. అట్లా వీడియో అయిపోతుంది, లాస్ట్ వెళ్ళిపోతుంది కన్నా తెలియకుండా.
<chuckles> పోనీ త్రిషలా కొట్టి చూద్దామని ఎప్పుడైనా కొట్టారా అబ్బాయిలకి?
అమ్మ కొడితే వెనకమ్మడి వస్తారు.
<laughs> అలా కొడితేనే ఇలా వచ్చేసారు.
అంత పెద్ద రిస్కులు చేయలేం. ఓన్లీ పిల్లలకే పరిమితం కన్ను కొట్టడం.
హ్మ్.
హ్మ్.
వీడియోస్‌కి.
హ్మ్.
<chuckles>
అంతే. హ్మ్. వీడియోస్‌లో ఎంతమందన్నా చూడని.
హ్మ్. మీ పాప మీతో ఎట్లుంటుంది?
పాపలాగే ఉంటది. తల్లి కూతుర్లం కదా!
పాపలానే ఉంటది. బాండింగ్ ఎట్లుంటది?
లే అర్థం చేసుకున్నంత మెచ్యూరిటీ ఏజ్ అయితే లేదు గానీ, పర్లేదు పెద్దగా అయితే అర్థం చేసుకోగలదు.
మిమ్మల్ని అర్థం చేసుకుంటదా? హ్మ్.
మనం ఆ పిల్లకు ఎలా ఉండాలి తనతో అనేది నేను అలాగే ఉంటాం ఇద్దరం తల్లి కూతుర్లం.
హ్మ్.
హ్మ్.
హ్మ్. మూవీస్ ఏమైనా ట్రై చేసారా?
ఆ! చేశా.
హ్మ్.
అంటే హీరోయిన్‌గా కాదు గానీ <laughs> మనకంత సీన్ లేదు.
<laughs> ఎందుకు లేదు?
అంత రేంజ్ లేదు. <laughs> అం అంటే మన లిమిట్ వరకే మనం ఉండాలి.
<laughs>
హై పోకూడదు. సో, నాకు మూవీస్ అంటే దేని నేను మెయిన్ 'బిగ్ బాస్' కోసం దానికోసం పోవాలంటే ఏదో ఒక విధంగా ఫేమ్ అవ్వాలంటే ఈ చిన్న చిన్నగా అవి ఇవి చెయ్యాలి అని ఒక రీజన్‌తో నేను మూవీస్‌కి దాని అంటే నేనేం డైరెక్ట్ ఏం ట్రై చేయలేదు.
హ్మ్.
నన్ను నంద్యాలలో చూసి ఆహ్, అడగడం చాలా మంది అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మామూలుగా షార్ట్ ఫిల్మ్స్ చాలా మంది అడిగారు.
ఓకే.
నేను అందరికి ఒప్పుకున్నా. లాస్ట్ మూమెంట్‌లో ఏదో ఒక చిన్న చిన్న రీజన్స్ మూలంగా నేను స్టాప్ చేయాల్సొచ్చింది.
హ్మ్.
కొన్ని వన్ డే షూటింగ్ జరిగి నంద్యాలలో కూడా షార్ట్ ఫిల్మ్స్‌వి. ఏదో ఒక తెలియని చిన్న చిన్న రీజన్స్ ఏముండవు మహా అయితే ఏముండదు. వచ్చి బండెక్కంటారు.
ఓకే.
లేదంటే సొల్లు కబుర్లు పెడతారు. ఫోన్‌లు చేస్తారు, మెసేజ్‌లు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంగా రేపొద్దున ఇంగా ముందుకెళ్ళినామంటే ఇది ఎక్కువైతదని చెప్పడం మధ్య అక్కడ స్టాప్ చేసేయడం.
ఓకే.
సో, దాని మూలంగా నాకేమొస్తదో లేదో తెలీదు గానీ లైఫ్ కోల్పోతాను భయంతో వదిలేసుకుంటా. అంతే.
ఓకే.
హ్మ్.
రీసెంట్‌లీ 'ఆర్‌జీవి' గారి 'శారీ' మూవీలో మీరు కనిపించాల్సింది మిస్ అయిపోయింది ఆ క్యారెక్టర్ అనుకున్నా. మీరు మిస్ చేసుకున్నారా?
అవును.
అది మిస్ అయిందా?
మిస్ అయింది. మిస్ చేసుకున్నా. రెండయింది.
ఎందుకు?
నేను వాళ్ళకి కావాల్సింది నేను ఇచ్చింటే నాకు దొరికేది.
<chuckles>
సో, వాళ్ళిచ్చినా తీసుకోవడానికి నేను సిద్ధంగా లేను.
హ్మ్.
కాబట్టి నేను వదులుకున్నా. ఏం లేదు కమిట్మెంట్.
హ్మ్.
వాళ్ళకి కావాల్సింది కమిట్మెంట్.
హ్మ్.
మిగతా వాళ్ళకి కావాల్సింది ఆఫర్స్.
ఓకే.
నాకు ఆఫర్ కావాలని నాకై నేను వెళ్ళలేదు. వాళ్ళు పిలిస్తేనే వెళ్ళాను.
ఓకే.
పిలిచిన తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక షాపింగ్ మాల్‌లో షూటింగ్ జరిగింది. దాంట్లోనే కూర్చోబెట్టారు. వాళ్ళతో పాటు ఆ డే మొత్తం నేను ట్రావెల్ చేశా. ఈవినింగ్ సిక్స్ వరకు.
ఓకే.
లాస్ట్ ఇంగ కెమెరా ముందుకెళ్తాను ఆర్‌జీవి వస్తారనంగా జస్ట్ ఇంగ ఆర్‌జీవి గారు అప్పుడు పది నిమిషాల్లో వస్తున్నారు జస్ట్ షాపింగ్ మాల్‌కి షూటింగ్ అయిపోతుంది. ఆ టైంలో ఇప్పుడు మీరే రావాల్సిందని చెప్పినోళ్ళు సడెన్‌గా ఏ ఏం లేదు.
హ్మ్.
హ్మ్. మొహమాటం ఏం లేకుండా వస్తావా అన్నారు అంతే. హ్మ్.
హ్మ్.
నేను ఇంటికొచ్చిన తర్వాత చానా ఫీల్ అయినా. అయ్యో! వాడిని కొట్టకుండా వచ్చానే అని. కొట్టినా నిజంగా భలే హ్యాపీగా ఫీల్ అయ్యుండేదాన్ని. ఆ రోజు సైలెంట్‌గా వచ్చినందుకు నేను ఒక వన్ వీక్ ఏడ్చింటా. అబ్బా!
హ్మ్.
వాడిని కొట్టకుండా వచ్చా నేను చేతగాని దాని లెక్క వచ్చా అని చెప్పి ఒక రోడ్డమ్మట ఏడ్చుకుంటూ వచ్చా తప్ప ఆ నిమిషం కొంచెం ధైర్యం చేసింటే నేను తర్వాత చానా హ్యాపీగా ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్.
హ్మ్. అది ఇప్పటికి గిల్టీ ఫీలింగ్ ఉంది. ఆ మాట అన్నప్పుడు వదిలేసి వచ్చినందుకు.
ఓకే. మీకు ఆఫర్ ఇస్తాను ఇలా అని ఎవరు పెట్టారు మెసేజ్?
మెసేజ్ ఏం పెట్టలేదు. డైరెక్ట్‌గా చూసారు నన్ను నంద్యాలలో.
నంద్యాలలో డైరెక్ట్ చూసారు.
చూసే పిలుచుకొని పోయారు. చూసి పిలిస్తేనే నాకు తెలిసిన వాళ్ళు అక్కడికెళ్ళాను.
హ్మ్.
ఆర్‌జీవి గారి ఆఫీస్ ఉంటది కదా! అది ఆ, అది ఉంటది కదా, అది చూసా.
అవును. డెన్.
ఆఫీస్ లోపలికి కూడా వెళ్ళాను ఆ రోజు. రేపు షూటింగ్ అనగా ఒక రోజు ముందు వాళ్ళు ఆ రోజు అక్కడే ఉండమంటే లేదు, నా కూతురు అప్పుడు ఊర్లో ఉంది నంద్యాలలో.
హ్మ్.
ఆ, నేను రేపు కదా షూటింగ్, నేను రే- అంటే ఎల్లుండి అన్నారు. వన్ డే అక్కడ గ్యాప్ ఉంది, వన్ డే ఇక్కడే ఉండండి అన్నారు.
హ్మ్.
లేదు నేను ఊరు వెళ్ళేసి షూటింగ్ రోజే వస్తానని చెప్పి ఆ రోజు ఇంటికి వెళ్ళిపోయి. బట్ వాళ్ళు ఆ రోజే ప్లాన్ వేసినారు, నేను ఆ రోజు లేను.
ఓకే.
ఇక్కడ నైట్ స్టే చేయమన్నారు. నేను ఇక్కడేం ఉండను, మీకు కావాల్సిన షూటింగ్ రోజు కదా ఆ రోజే వస్తా అని చెప్పి నేను ఇంటికి వెళ్ళిపోయా. వన్ డే ఉన్న కూడా గ్యాప్.
Hmm.
ఇంకా వచ్చిన రోజు లాస్ట్ అంత అయిపోయినాక కెమెరా ముందు చూపించేటప్పుడు ఖచ్చితంగా ఒప్పుకుంటారు అనుకో ఉంటారు.
ఓకే.
మనకి ఎంత పెద్ద ఆఫర్లు అయినా అట్లాంటి పనుల మూలంగా వచ్చేది నాకు అక్కర్లేదు.
మిమ్మల్ని తీసుకొని వెళ్ళిన పర్సన్ అడిగారా? లేదంటే అక్కడ వాళ్ళు అడిగారా?
లేదు లేదు అన్న అన్న చాలా ఫీల్ అయినాడు.
హ్మ్.
ఏ ఆ అన్న చాలా బాధపడినాడు, నేను ఇట్లా జరుగుతాను అనుకోలేదు లక్ష్మికి, సారీ నాకు క్షమించు తప్పైందని చెప్పి అన్న కూడా చాలా ఫీల్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
నేను ఆ అన్నతో కూడా నెంబర్ కూడా బ్లాక్ చేసేసా.
ఓకే.
ఉమ్. అన్నకు తెలియకుండా ఏం ఉండిండదు.
హ్మ్.
మా అన్న లాస్ట్ మూమెంట్ లో ఆయన సైలెంట్ అయిపోతే కామ్ అవుతారేమో అనుకున్నట్టున్నారు.
ఓకే.
అన్- అంత తగ్గే రకం అయితే కాదు నేను.
హ్మ్.
ఆఫర్స్ అక్కర్లేదు.
మొత్తానికి ఈ సారీ మూవీ చూసారా? హీరోయిన్ కాస్ట్యూమ్స్ అన్ని?
చూసా. ఆ, అది చూసా నేను.
ఒకవేళ కమిట్మెంట్ లేకపోతే ఆ కాస్ట్యూమ్స్ మీరు వేసుకునేవారా?
ట్రైలర్. సచ్చినా చేయము అట్లాంటిది.
హ్మ్. మంచిగా జరిగింది అనుకుంటారా?
హండ్రెడ్ పర్సెంట్ మంచి దరిద్రం పోయిందిరా బాబు అనిపించింది అది చేయనందుకు. ఉమ్.
హ్మ్. ఇంత ట్రెడిషనల్ గా ఉన్న ఆమె ఆర్జీవి మూవీ అని తెలిసే కదా వెళ్ళారు మీరు.
అంటే అక్కడ అన్న ఉన్నాడు కదా అని ధైర్యం తెల్ల.
హ్మ్.
ఆయన మొక్క
పలానా పర్సన్ మూవీ అని ఏం చెప్పలేదు?
చెప్పాడు ఆర్జీవి అని. బట్ ఆ అన్న అక్కడ పని చేస్తాడు ఆయన దగ్గర, చాలా మంచోడు లక్ష్మి, బయటికి కనిపించేది వేరు లోపల ఉండేది వేరు, నేనున్నా కదరా రామ్మా అన్నాడు. సో ఆ అన్న మీద ధైర్యంతో వెళ్ళా.
ఓకే.
సో ఆయన నేను ఒంటరికి కూడా వెళ్ళలేదు, నాతో పాటు ఇద్దరిని పిలుచుకొని వెళ్ళా, నా ఫ్రెండ్స్ అమ్మాయిని.
హ్మ్.
ఆ వాళ్ళు ఒప్పుకోలేదు. నేను ఒక్కదాన్ని, వేరే వాళ్ళు వాళ్ళకి ఫుడ్ పెట్టడానికి కూడా బాధపడ్డారు తెలుసా వాళ్ళు. వేరే వాళ్ళని వెంట పిలుచుకోపోయింటే ఒంటరిగా రావాలని నేను, వాళ్ళు నాకు తెలియదు అంతవరకు ఒంటరిగా రమ్మన్నారు అని.
ఓకే. అప్పుడు మీకు-
ఫుడ్ దగ్గర కూడా వాళ్ళు ఫీల్ అయినారు. నేను ఒక చోట కూర్చున్నప్పుడు ఇప్పుడు మేమందరం వాళ్ళతో కలిసి తింటుంటాం కదా, వీళ్ళను అవతల మీరు వేరే వాళ్ళ సైడ్ వెళ్ళి తిన్నామని అన్నారంట మా వాళ్ళను, నాతో పాటు వచ్చిన వాళ్ళని.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.